మిత్రులకి స్వాగతం. సో ఈరోజు నేను పశ్చిమ గోదావరి జిల్లాలో ఉన్న juttiga గ్రామంలోని శ్రీ ఉమావాసుకి రవి సోమేశ్వర క్షేత్రాన్ని మీ అందరికీ నేను చూపిస్తున్నాను. సో ఈ ఆలయం యొక్క ప్రత్యేకత ఏమిటంటే, ఇది మన పురాణాల్లో శ్రీ వ్యాస మహర్షి రాసిన వాయు పురాణంలో ఈ ఆలయం గురించి ప్రస్తావించబడింది. అది మన సూర్యచంద్రులు వాసుకి భగవానులు రావణాసురుని చెర నుంచి ఆ బాధను తప్పించుకోవడం కోసం శివలింగాన్ని ఇక్కడ ప్రతిష్ఠించి పూజలు చేశారని ఈ యొక్క పురాణంలో రాయబడింది. అలాగే ఈ యొక్క దేవాలయంలో నంది ఈ చుట్టుపక్కల ఉన్న దేవాలయాల కన్నా అతిపెద్ద నంది ఇక్కడ ఉన్నది. సో దేవాలయం చాలా ఆహ్లాదంగా ఉన్నది ఇక్కడ. అలాగే ఈ యొక్క ప్రధాన దేవాలయంతో పాటు అంతరంగా ఆంజనేయ స్వామి, సూర్యభగవానుడు కూడా ఉన్నారు. అలాగే juttiga శిలా శాసనాలు ఇప్పటికీ చెక్కు చెదరకుండా ఆ స్తంభాల మీద అలాగే ఉన్నాయి. ఇవి ఈ యొక్క ఆలయం చాలా అతి పురాతనమని చెప్పడం కోసం ఇది ఒక ఆధారం మనకి. అలాగే అక్కడ పాక్షికంగా దెబ్బతిన్న విగ్రహాలని జాగ్రత్తగా భద్రపరచడం కూడా చేశారు, జాగ్రత్తగా ఉన్నాయి అవి. సో ఇంకొకటి, నేను చూసిన ఆలయాల్లో చాలా చోట్ల నేను ఒక విషయం గ్రహించాను. మన గ్రామాల్లో ఉన్న ఆలయాల్ని మనం ఎంత వైభవంగా పూజించకపోతే కనుక సో మన యొక్క ఆలయాలు చాలా మౌనంగా స్తబ్దుగా ఉండడం జరుగుతుంది. సో మన గ్రామంలో ఉన్న ఆలయాల్ని మనం చాలా బాగా పూజించి వాటి యొక్క వైభవాన్ని పెంచాలి. దాని ద్వారా మన గ్రామం చాలా సంతోషంగా ఉంటుందని నా అభిప్రాయం. సో ఇది సూర్యభగవాన్ యొక్క దేవాలయం. సో శాసనాలు ఆ శిలా పలకాల మీద అలాగే కనిపిస్తున్నాయి. సో ఈ యొక్క పరిసర ప్రాంతాలకు దగ్గరికి వెళ్ళిన వాళ్ళు తప్పనిసరిగా ఈ juttiga గ్రామం జస్ట్ అత్తిలికి ఒక నాలుగు కిలోమీటర్లు, పెనుమంట్రకి ఒక రెండు కిలోమీటర్ల దూరంలోనే ఉంటుంది ఇది. సో ఈ సూర్యభగవాని యొక్క దేవాలయం అంతరంగా ఉంది. సో లోపల ఒక ప్రధాన విగ్రహాన్ని ఒకసారి అందరూ దర్శించుకుందాం. ఆంజనేయ స్వామి యొక్క దేవాలయం అంతరంగా ఉన్నది. ఆంజనేయ స్వామి యొక్క వాహనం ఒంటె. Thank you.